ఒక గ్రామంలో ఒక పెళ్ళి అయితేనే సందడిగా ఉంటుంది ఆ గ్రామం అంతా. కానీ ఒకే గ్రామంలో డెబ్బై ఐదు పెళ్ళిళ్ళు ఉంటే ఎలా ఉంటాయి? ఆశ్చర్యంగా ఉంటుంది కదా. ఆ గ్రామం ఎలా సందడిగా ఉంటుంది? అయితే డెబ్బై ఐదు అంటే ఊరంతా కలిపి ఒక్కసారి రెండు సంవత్సరాలకు ఒక్కసారి పెళ్లి చేస్తారు. దానికి కారణాలు ఏంటి? ఒకసారి ఆ గ్రామంలోకి వెళ్ళి పూర్తి స్థాయిలో తెలుసుకునే ప్రయత్నం ఏబీపీ గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
ఇది srikakulam జిల్లా వజ్రపుకొత్తూరు మండలం nuvvularevu గ్రామం. కాలం వేగంగా మారుతున్నా ఆచార సంప్రదాయాలకే ప్రాధాన్యమిచ్చే ఊరు ఇది. జిల్లాలోనే అతిపెద్ద మత్స్యకార గ్రామమైన నువ్వులరేవులో ఆచారాలు, కట్టుబాట్లకు గ్రామస్తులు పెద్దపీట వేస్తారు. దాదాపు పదిహేను వేల మంది జనాభా ఉన్న ఈ ఊళ్ళో ఎన్నో ఏళ్లుగా ఓ భిన్నమైన ఆచారం ఉంది. అదే సామూహిక వివాహాలు జరిపించడం. అవును, నువ్వులరేవులో ప్రతి మూడేళ్లకోసారి అంగరంగ వైభవంగా సామూహిక వివాహాలు జరుగుతుంటాయి. నువ్వులరేవులో బెహరా, మువ్వల, బైనపల్లి ఇంటి పేర్లు కలిగిన కేవిటి కులస్తులు ఉంటారు. సముద్రపు వేట వీరి ప్రధాన జీవనోపాధి. చేపలు పట్టుకునే వీరికైనా, ఉన్నత చదువులు చదివి ఇతర ప్రాంతాల్లో స్థిరపడిన వీరి పిల్లలకైనా కుల పెద్దల నిర్ణయమే నేటికీ ప్రజలకు శిరోధార్యం. పెద్దలు చూపించిన వారినే ఇక్కడి యువత పెళ్లి చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ ఊరి వాళ్ళు మరో ఊరి వాళ్లతో సంబంధాలను కలుపుకోరు. తమ ఊరి వారి పిల్లలనే పెళ్లిళ్ళు చేసుకుంటారు. ఇలా చేయడం వల్ల భవిష్యత్తులోనూ కుటుంబ కలహాలు రావని వీరి నమ్మకం. కుల పెద్దలు నిర్ణయించిన ముహూర్తంలో సామూహిక వివాహాల్లో ఈ జంటలు ఒక్కటవుతాయి. నువ్వులరేవులో రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేనున జరిగిన సామూహిక వివాహాల్లో డెబ్బై ఐదు జంటలు వివాహ బంధంతో ఒక్కటయ్యాయి. దీనికి సుమారు ఇరవై రోజుల ముందు నుంచే గ్రామంలో సందడి మొదలైంది. పెళ్లిళ్ళు జరిగే ఇళ్ల ముందు పందిళ్లు వేసుకుంటారు. ఇళ్లను అందంగా అలంకరించుకుంటారు. నిర్ణీత సమయానికి ఒకేసారి తాళిబొట్లు కడతారు.
ఈ nuvvalarevu గ్రామంలో ప్రతి ఒక్కరూ ఎంతో చక్కటి ఆ, సమన్వయంతో జీవనాన్ని సాగిస్తారు. అందరూ ఒకే మాట, ఒకే బాట, ఆ, ఒకే తీరు. ఆ విధంగా ఈ గ్రామంలో పెళ్ళిళ్ళు అనేవి ఆ, జీవన విధానం అనేది జరుగుతుంది. వీరి ముఖ్య వృత్తి చేపలు పట్టడం. మరి ఈ పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత చాలామంది గోవా, ముంబై, అండమాన్ కొంత జీవనోపాధికి కొంతమంది వెళ్తుంటారు.
ఇక్కడ మరో వింత ఆచారం ఉంది. పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె మెడలో తాళిబొట్టు కట్టడం ఎక్కడైనా మామూలే, అది ఇక్కడ జరుగుతుంది. కానీ పెళ్లి కుమార్తె కూడా పెళ్లి కొడుకు మెడలో తాళి కడుతుంది. అయితే ఇది తాళి కాదు అని బంగారంతో చేసిన ధాన్యం గింజను లక్ష్మీదేవి స్వరూపంగా భావించి వరుడి మెడలో వధువు కడుతుందని గ్రామ పెద్దలు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల వారిద్దరి మధ్య బంధం బలంగా ఉంటుందని వీరి నమ్మకం. కానీ బయటి ప్రపంచానికి ఇదే ఇక్కడి పెళ్లి తంతులో ఓ స్పెషాలిటీగా మారిపోయింది. సామూహిక వివాహాల నిర్వహణకు గ్రామ పెద్దలు మూడు నెలల ముందు నుంచే ఏర్పాట్లను మొదలు పెడతారు.
అమ్మాయిలు అబ్బాయిలు కట్టే బంగారంతో చేస్తున్నటువంటి బంగారపు ధాన్యపు గింజ సార్, అది బంగారంతో తయారు చేసిన ధాన్యపు గింజ, అది ధనలక్ష్మితో సమానం. అది అమ్మాయి అబ్బాయిని కూడా మూడు ముళ్ళు అంటే మూడు ముళ్ళతో, అది తాళి మాత్రం కాదు. దయచేసి ఇవన్నీ ఆలోచించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. అది తాళి కాదు, తాళి అయితే అమ్మాయిలు కడతారు, కానీ అది ఒక బంగారం తయారు చేసిన ధాన్యపు గింజ మగ పిల్లవాడికి అమ్మాయి కట్టి, అంటే వీళ్ళు ఒక పక్క కడితే అది ఒక పక్కే ముడిపడుతుంది కాబట్టి అది అలా కాకుండా రెండు పక్కల కడితే ఇంకా బంధం కట్టుకుంటుందని ఒక కాన్సెప్ట్ మాకైతే ఆలోచన ఉంది కాబట్టి ఆ విధంగా మేము కడుతూ ఉంటాం, దాన్ని అనుసరిస్తూ ముందుకు నడుస్తున్నాం.
కూతురు పెళ్లి మొగుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి తాళి కడితే పెళ్లి కూతురు ఇంకా మగ పిల్లకి కడతది. అది ఒక ధాన్యము, అది ఒక శుభకార్యము. మా ఊర్లో పూర్వకాలం నుంచి అది ఉన్నది. అది లేకపోతే మా పెళ్ళే కాదు. అది మా మన ఆచార్యం. ఇరవై ఒక్క రోజుల వరకు మన ఆచారం అంతా గాజులు గట్రా అన్ని పెద్ద పద్దెనిమిది రోజుల వరకు పద్దెనిమిది రోజుల వరకు అది ఉంటది.
పెళ్లి రోజున గ్రామదేవత బృందావతి అమ్మవారి ఆలయంలో అందరూ కలిసి ప్రత్యేక పూజలు చేస్తారు. భారీగా మందుగుండు సామాగ్రి కాలుస్తూ పండగ వాతావరణాన్ని తలపించేలా ఏర్పాట్లు చేసుకుంటారు. గ్రామ పెద్దలు, తల్లిదండ్రుల అంగీకారం మేరకే ఇక్కడి వివాహాలన్నీ జరుగుతూ ఉంటాయి. బహుమతిగా బంగారం తప్ప మరే ఇతర కట్న కానుకలు, ఆర్థిక లావాదేవీలు ఇక్కడి పెళ్లిళ్లలో కనిపించవు.
మేము సర్దుకుని పోయే మాకు మనస్తత్వం, మా గ్రామ పెద్దలు ఏ విధంగా నిర్ణయించుకుంటే ఆ విధంగా మా పెళ్లి జరుపుకుంటాము. అలాగే మా కట్టుబాటు, మా సాంప్రదాయాల ప్రకారంగా మేము ఈ కట్టుబడికే మేము కట్టుబడి ఉంటాము. మా పిల్లలు మేము ఏ విధంగా చెప్తే ఆ విధంగా మా మాటలు కూడా విని మాకు గౌరవించి వాళ్ళు తాళి కట్టించుకుంటారు. ఇదే మా nuvvalarevu సాంప్రదాయం.
జనాభా పెరుగుదల, పెళ్లిళ్లు చేసుకునే జంటల సంఖ్య పెరగడంతో కొన్నేళ్లుగా మూడేళ్లకు బదులు రెండేళ్లకోసారి వివాహాలు చేయడం మొదలుపెట్టారు. కాలం మారుతున్నా, టెక్నాలజీ ప్రస్తుత ప్రపంచాన్ని శాసిస్తున్నా ఇక్కడి యువత కూడా తమ ఆచారాలు, కట్టుబాట్లను మీరి ప్రవర్తించడానికి ఒప్పుకోరు. పెళ్లిళ్ల విషయంలో తమ ఊరి పెద్దలు, తల్లిదండ్రుల నిర్ణయమే తమ నిర్ణయమని మరో ఆలోచన లేకుండా చెబుతుంటారు.
అంటే పాస్ట్ ఇలాగే బయట వాళ్ళకి అమ్మాయిలు ఇచ్చుకోము, మేము బయట చేసుకోము. ఇక్కడే ఇక్కడ మన మా రిలేషన్ అంటే మా సిస్టర్స్ మ్యారేజెస్కి, సిస్టర్ కూతుర్లకి, మామయ్య అలాగే కూతుర్లకి అలా చేసుకుని ఇలాగే ఇంతవరకు యాన్షియంట్ అలాగా పురాతన కాలం నుంచి వచ్చిన ఇది కల్చర్ ఇది. సో మా మేమంతా చాలా హ్యాపీగా ఉన్నాం.
సామూహిక వివాహాల వల్ల తమకు పెళ్లి ఖర్చులు కూడా బాగా తగ్గుతాయని వీరు చెబుతున్నారు. గతంలో మూడేళ్లకోసారి జరిగే సామూహిక వివాహాల్లో దాదాపు రెండు వందల పెళ్లిళ్లు జరిగేవి. పోలీసులు, స్వచ్ఛంద సంస్థల చైతన్య కార్యక్రమాలతో వచ్చిన అవగాహనతో ఇక్కడ బాల్య వివాహాలు తగ్గుముఖం పట్టాయి. nuvvalarevu ప్రజలంతా తమకు ఏ సమస్య వచ్చినా అందరూ ఒకే మాటపై ఉంటారు. ఈ రోజు వరకు కూడా ఇక్కడ పంచాయతీలో సర్పంచ్ ఎన్నిక ఏకగ్రీవమే. ఎవరు తమ గ్రామానికి సర్పంచ్గా ఉండాలి అనేది గ్రామస్తులే చర్చించి నిర్ణయించుకుంటారు.
మాకు చుట్టుపక్కల గ్రామం నుంచి చుట్టుపక్కల గ్రామం నుంచి మాకు వేరే బంధుత్వాలు కానీ అటువంటివి ఉండవు సార్. కాబట్టి అందరూ కూడా ఎక్కడే చుట్టాల బంధువులు ఉంటారు. కాబట్టి ఏదో విధంగా మనం కానీ ఇది కంటిన్యూ చేయడానికి ఒక సింగిల్ marriage చేస్తే అన్ని విధాలుగా అందరినీ కూడా కవర్ చేసుకోవాలి. అంటే సుమారు పదిహేను వేల కుటుంబాలను కవర్ చేయాలంటే మేము చాలా కష్టంగా ఉంటుంది ఫైనాన్స్ పరంగా అన్ని విధాలుగా. కాబట్టి మేము సామూహిక వివాహంగా చేస్తే ఫైనాన్స్ పరంగా కానీ బంధుత్వంలో మనం పలకరింపులు కానీ అన్ని విధాలుగా మాకు సేవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
పెళ్లి కొడుకు మెడలో పెళ్లి కూతురు తాళి కట్టడం, ఒకేసారి పెద్ద సంఖ్యలో సామూహికంగా పెళ్లిళ్లు చేసుకోవడం, డబ్బు రూపంలో కట్న కానుకలు తీసుకోకపోవడం, ఇవన్నీ వినడానికి ఆదర్శాల్లా ఉన్నాయి కదూ. కానీ ఇవే నువ్వుల రేవుకి ప్రత్యేకతను తీసుకువచ్చాయి.
మరో పక్కన ఏంటంటే ఈ గ్రామంలో ఆచారాన్ని అయితే మాత్రం తూచా తప్పకుండా నెరవేరుస్తారు. పెళ్ళైన తర్వాత సుమారు మూడు రోజుల పాటు యాత్ర అనేది గ్రామంలోని కొనసాగిస్తుంటది. అమ్మాయి ఇంటికి అబ్బాయి బంధువులు వెళ్ళి ఆ వినయపూర్వకంగానే అమ్మాయిని అత్తవారి ఇంటికి తీసుకొచ్చే సాంప్రదాయం ఉంటుంది. అయితే అబ్బాయి అమ్మాయికి తాళి కడతారు సాధారణంగా వస్తుంది, కానీ అమ్మాయి కూడా ఇక్కడ బంధం గట్టిగా ఉండాలని చెప్పేసి బియ్యపు గింజతో వాళ్ళకి ఒక ముడులు అనేది వేస్తారు. దాన్ని చాలా మంది వక్రీకరించి చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీన్ని తప్పుగా మాత్రం అనుకోవద్దనేది మాత్రం గ్రామ పెద్దలు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్ తో ఆనంద్, ABP Desam.